V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
తెలిసిన డాక్టర్ అన్నాడు, తక్కువ అన్నాడు, లక్ష.
రాత్రి పూట కూడా క్లాసులు ఉంటాయా నీకు?
పొద్దునే చెప్పాలంటే రాత్రి ప్రిపేర్ అవ్వాలి కదా వెంకట్ సార్.
చిరంజీవి, బాలకృష్ణ, రవితేజ, ఎన్టీఆర్ ఇలా బోల్డ్ ఎంతమంది స్టార్స్తో కూడా మరి యాక్ట్ చేసి మరి మనందరినీ కూడా విలనిజంతోనే మరి అందరినీ నవ్వించిన ఫిష్ వెంకట్ గారు. మరి ఆ పేరు వినగానే అందరికీ అర్థమైపోయింది కదా, గత కొంతకాలంగా కూడా మరి ఆయన ఎన్నో అనారోగ్య సమస్యలతో కూడా బాధపడుతూ ఉన్న సంగతులు మనందరికీ తెలిసిందే. కాకపోతే ప్రజెంట్ ఆయన ఆరోగ్య సిచ్యువేషన్స్ అనేది కూడా మనం చూస్తూ ఉంటే కంప్లీట్గా మరి రెండు కిడ్నీస్ అనేది కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. మరి హాస్పిటలైజ్ అనేది కూడా అయిపోయారు. ప్రస్తుతం ఆయన అయితే ఐసీయూలో కూడా ఉన్నారు. అండ్ మరి ఎంతో చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన ఆయన అయితే మరి ఆర్థికంగా కూడా మరి నిలదొక్కుకోలేకపోయారు. చాలా అంతో ఇంతో ఎవరో ఒకరు సహాయం చేస్తూ మరి ముందుకెళ్తూ మరి ఇంతకుముందు ఆరోగ్యాన్ని కూడా కొంచెం బాగు చేసుకున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య కండిషన్ అనేది కూడా చూసుకుంటే కంప్లీట్గా పాడైపోయింది అనేది కూడా అంటున్నారు. ప్రస్తుతం ఆయన కండిషన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. ఫిష్ వెంకట్ గారి ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి మరి ఆయన ట్రీట్ చేస్తూ ఉన్న క్రిటికల్ హెయిర్ హెడ్ అయిన మరి నరేందర్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మరి ఆ డాక్టర్ని కూడా అడుగుదాం ఏంటి ఆ సిచ్యువేషన్స్ ఏంటి అనేది. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే నమస్తే నమస్తే
సార్, ఫిష్ వెంకట్ గారిని చూస్తూ ఉంటే మరి చాలా ఛానల్స్లో కానీ అన్ని దానిలలో అయితే చాలా క్రిటికల్గా ఉంది, లేదు వెంటిలేటర్ మీద ఉన్నారు అని చెప్పేసి ఇలాంటి కంప్లీట్ ఒక ఫాల్స్ అనేది కూడా వస్తూ ఉంది.
ఉమ్, అవును అవును అవునా
అండ్ ఇప్పుడు మేము చూసి వచ్చాము అండ్ అన్న కూడా కొంచెం కాన్షియస్లోకి వచ్చినట్టు కూడా అనిపిస్తుంది.
అవునండి అవును అవునండి అవునవును అవునండి.
ఏంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
యాక్చువల్లీ మార్నింగ్ కాన్షియస్ లేకుండే, కాన్షియస్ ఎందుకు లేరనంటే ఆయన కిడ్నీ ఫెయిల్యూర్ వల్ల అమోనియా అనేది బయటికి వెళ్ళట్లేదు.
ఓకే.
అమోనియా కానీ యూరియా కానీ వెళ్ళట్లేదు. దానివల్ల ఎన్కెఫలోపతి అంటారనమాట. దానివల్ల పేషెంట్ డ్రౌజింగ్ ఉండడము, ఆల్టర్డ్ సెన్సోరియం ఉండడం జరుగుతుంది. పొద్దున వచ్చినప్పుడు ఆల్టర్డ్ సెన్సోరియం ఉన్నారు. వెంటిలేటర్ పెట్టలేదు కానీ నాన్ ఇన్వాసివ్ వెంటిలేట్ చేసాము. ఇంటిబేట్ చేయలేదు పేషెంట్, నాన్ ఇన్వాసివ్ వెంటిలేట్ చేసాము. కొంచెం లంగ్ ఇన్ఫెక్షన్ కూడా ఉండే, ఇంప్రూవ్ అయింది. పోస్ట్ డయాలసిస్ ఇప్పుడు able to open his eyes, able to respond ఇప్పుడు కొద్దిగా.
Yeah.
So the if this goes till tomorrow and మళ్ళీ రేపు డయాలసిస్ చేస్తే output would be little more better and stable అనేది మేము అనుకుంటున్నాము.
Okay
But he finds to be critical still.
okay
We cannot say ఇప్పుడు మంచిగా అయిపోయిండు అని చెప్పలేం. But he finds to be critical still. It might take some more time him to recover.
okay.
Yeah,
And అలాగే ప్రస్తుతము ఇలాగే కంటిన్యూ అయింది అని అంటే what's the next process step ఏంటంటారు?
actually if he stable అంటే మన డయాలసిస్తో స్టేబుల్ అయ్యాడు అనుకుంటే ట్రాన్స్ప్లాంట్ సెంటర్ తీసుకెళ్ళడము, డోనార్ దొరికితే ఆయన స్టేబుల్గా ఉంటే డొనేట్ చేసే వాళ్ళు దొరికితే ట్రాన్స్ప్లాంట్ సర్జన్ ఒపీనియన్స్ తీసుకుని ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే he will be very much normal.
Okay.
He will be pretty normal. Kidney transplant చేసుకోవచ్చు.
He will be fine.
And ఏంటంటే క్రిటికల్ క్రిటికల్ కేర్ అనేది కూడా కొంచెం చూస్తూ ఉన్నాము. అండ్ దాంతోపాటు అక్కడ కిడ్నీ ఫెయిల్యూర్తో పాటు లివర్ ఇన్ఫెక్షన్ కానీ లివర్ ఇష్యూస్ అనేది కూడా ఉన్నాయని కూడా విన్నాం.
అవునవును. లేదు, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది. తర్వాత కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్స్ వచ్చాయి.
యా.
ఇంతకుముందు ఆయన రికవర్ అయ్యారు. రెగ్యులర్ డయాలసిస్ వెళ్తుండేది. Duties, life habits and everything, life habits కానీ అవన్నీ కూడా దానికోసం అని చెప్పేసి ఆయన మళ్ళీ సడన్గా అన్కాన్షియస్ అయ్యారు. తర్వాత వచ్చేసి మళ్ళీ మన దగ్గర త్రీ డేస్ బ్యాక్ వచ్చినప్పుడు unconscious with shortness of breath అని వచ్చారు. తర్వాత మళ్ళీ డయాలసిస్ చేసాము, కొంచెం బెటర్ అయ్యారు. మళ్ళీ కొద్దిగా మళ్ళీ డ్రౌజీ అయ్యారు because of high ammonia.
Yeah.
ఆయన మోషన్ కూడా పాస్ చేయట్లేదు, Urine output ఉండదు.
Okay.
సో దానివలన ఏమవుతుందనంటే పేషెంట్ అమోనియా లెవెల్స్ పెరిగి అమోనిక్ ఎన్కెఫలోపతి అని అంటారు, ఆ పొజిషన్లో ఉన్నారు. మనం రెగ్యులర్ డయాలసిస్ చేస్తున్నాము. రెగ్యులర్ డయాలసిస్ ఈ రోజు కూడా చేస్తున్నాము, రేపు కూడా చేస్తాము. Sometimes doing regular dialysis also dialysis disequilibrium అని బ్రెయిన్లో ఏర్పడుతుంది అనమాట డ్రాస్టిక్గా.
Okay.
దానివల్ల కూడా పేషెంట్ కోమాలో ఉండే అవకాశం ఉండొచ్చు. సో అది one of the side effects of dialysis.
And kidney transplantation అనేటప్పటికీ అది కూడా కొంచెం ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది అని చెప్పేసి కూడా వింటూ ఉన్నాము.
అవును, అవునవునండి.
మరి దానికి సంబంధించి ఏంటంటే?
యాక్చువల్లీ మన సెంటర్లో we don't do kidney transplant and all.
Okay.
అది హయ్యర్ సెంటర్స్లో చేస్తారు. ట్రాన్స్ప్లాంట్ సెంటర్స్ సపరేట్ ఉంటే అందులో చేస్తారు. అది కాస్ట్ ఎఫెక్టివ్ ఉంటుంది, డోనర్స్ ఉండాలి, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది, గవర్నమెంట్ ప్రోటోకాల్స్ ఉంటాయి. అవన్నీ మ్యాచ్ అయితే, గవర్నమెంట్ ప్రోటోకాల్స్ అన్నీ మ్యాచ్ అయితే, if the patient is stable, shift to the higher center, do whatever they wanted to do. But as of now is still to be critical. It is long to think about transplant and all. Let him get stable, come out of I C U, అప్పుడు ఆలోచించండి దాని గురించి. But that is one of the option left for him.
Okay.
Otherwise he should go for regular dialysis.
Yeah, okay. So thank you, thank you so much sir.
Thank you అండి, thank you, nice meeting you.
ఎన్నో సినిమాల్లో మనల్ని ఎంటర్టైన్ చేసిన fish venkat గారు, ఆయన ఆరోగ్య పరిస్థితి ఇప్పుడైతే విషమించింది. మరి రెండు కిడ్నీలు అనేది కూడా ఫెయిల్యూర్ అయిపోయి ప్రజెంట్ అయితే ఇప్పుడు హాస్పిటలైజ్ అయిపోయారు. మరి దానికి సంబంధించి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులైన వాళ్ళ వైఫ్ మరి సువర్ణ గారు కూడా ఇప్పుడు ఉన్నారు. మరి ఆయన కండిషన్ ఎలా ఉంది ఏంటి అనే దాని గురించి కూడా ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్తే అమ్మా, ఎలా ఉందమ్మా నాకు కండిషన్ ఏంటి?
నమస్తే. చాలా కండిషన్ బాగాలేదమ్మా, అస్సలు బాగాలేదు. మూడు సంవత్సరాల నుంచి చెప్తుండు డాక్టర్ చేయించుకోమని. అప్పుడు పిఆర్కేలు వేసినప్పుడు చేస్తా అన్నారు, ఒక నెల పెట్టుకొని పంపించారు. కొంచెం మంచిగా అయ్యిండు ఆయన. నేను మంచిగా అయిపోయినా అనుకున్నాను. మళ్ళీ చిరంజీవి మేనేజర్ కూడా ఫోన్ చేసిండు చేపిస్తా అని. ఆయన చెప్పి అని మళ్ళీ ఫోన్ చేయలేదు. ఈయనే ఆయన ఫోన్ చేయలేడు. మళ్ళీ ఇంకొక ఫ్రెండ్ ఫోన్ చేసిండు, మన బెంగళూరులో ఉంటాడు, కిడ్నీలు మార్చిపిస్తాను నీకు, ఏం టెన్షన్ పడకు, ఎవ్వరిని అడగకు నువ్వు అన్నాడు. అదొక ధీమాతోనే మంచిగా యాక్టివ్గా తిరిగిండు ఆయన.
ఓకే.
మంచిగా ఉన్నాడు, మంచిగానే చేసిండు. మధ్యలో జనవరిలో కొంచెం మళ్ళీ డల్ అయ్యిండు. మళ్ళీ పిఆర్కే తీసుకెళ్ళి తీసుకొచ్చిన, మళ్ళీ మంచిగా అయ్యిండు. మళ్ళీ చూస్తాను, మళ్ళీ అక్కడ తీసుకెళ్ళిన, మళ్ళీ మంచిగా అయ్యిండు. మళ్ళీ ఒక రెండు నెలల కింద బండి తీసుకొని పడ్డాడు. ఇక్కడ కాలు సర్జరీ అయింది కదా, మళ్ళీ ఈ కాలుకి అయింది.
అవును, కాల్ సర్జరీ నిన్న.
సేమ్ అదే సిచ్యువేషన్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు నేను అంటూనే ఉన్నా, అప్పటికి దవాఖాన పోదాం దవాఖాన పోదాం, నాకు పైసలు నేను ఎవరు చూపిస్తారు, ఎవరైనా ఫ్రెండ్స్ని అడుగు చూద్దామంటే లేవు, నేను ఎవరిని అడగా, నేను ఎవరిని అడగా చూపించుకోను, ఇట్లనే ఉంటా.
హ్మ్.
ఇదే రెండు నెలల నుంచి, గత రెండు నెలల నుంచి అట్లయినా కొంచెం మంచిగా ఉంటుండు. ఇంకా ఈ వారం రోజులు అసలే లేస్తలేడు, అస్సలే లేస్తలేడు.
హుహు.
ఇక హాస్పిటల్ పోదాం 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 అసలు వింటలేడు, వస్తలేడు, వింటలేడు, తింటలేడు, ఏం నీళ్ళు వాటర్ గిట్ట కూడా తాగుతలేడు.
హ్మ్.
ఇక ఆదివారము చూసి చూసి కనీసం సోమ్య కన్నా పోదాం, దగ్గర సోమ్య అడకన్నా పోదామని చెప్పి ఆటోలో తీసుకొని పోయినాం.
ఆ!
మా పాప, నేను, మా బాబు, ఇద్దరు బాబులు, మా ఆయన వాళ్ళ ఫ్రెండు, ఇద్దరం కలిసి తీసుకుపోయినాం.
ఆ!
అది చూడంగానే నేను చూడమమ్మ ఇక్కడ డయాలసిస్ చేసేది లేదు, అలా చాలాసార్లు పోయినాం అక్కడ, డయాలసిస్ చేసేది లేదు, కంపల్సరీ నువ్వు వేరే హాస్పిటల్ చూపించుకోండి, ప్రస్తుతానికి ఒక రెండు రోజులు పెట్టుకుని డాక్టర్ని బతిలాడినా, అయినా కూడా ఇంటలేడు.
ఆహా!
ఆయన వినకుండా లేదు షుగర్ బాగా డౌన్ అయింది, అరవైకి వచ్చింది అని చెప్పి షుగరు నూట పది చేసి మీరు ఎక్కడైనా చూపించుకోవాలని పంపించిండు.
హ్మ్.
మా బాబు ఏం చేసిండు, ఇంకెక్కడికైనా పోయినా లక్షల పాలవుతుంది, ఇక్కడ తెలిసిన డాక్టర్ ఉన్నాడని చెప్పి తీసుకొచ్చిండు. తీసుకొచ్చినాక తెలిసిన డాక్టర్ అన్నాడు తక్కువ అన్నాడు, లక్షలు వెయ్యిలు ఇవే గుంజుతా ఉన్నారు, అడుగుతా ఉన్నాం. మేము అక్కడ ఇక్కడ అడుక్కొచ్చి వాళ్ళకి అడుగుతున్నాం, పేమెంట్ కట్టు పేమెంట్ కట్టు, ట్రీట్మెంట్ కూడా సరిగ్గా లేదు.
కానీ ప్రెజెంట్ అయితే ఇప్పుడు అన్న కండిషన్ అయితే ఎట్లుందసలు?
చాలా ఘోరంగా ఉంది అసలు. ఇప్పుడు మీరు చూడండి, మీరు కొంచెం చాలా అంటే చాలా ఘోరంగా ఉంది.
అన్నని చూస్తుంటేనే కూడా చాలా బాధేస్తుందమ్మా.
చాలా ఒక్క హెల్ప్ చేయమంటున్నాను నేను, ఎంతమంది వచ్చినా అదే మాట చెప్తున్నాను నేను. ఆయనకు ఒక్క కిడ్నీ మార్చమంటున్నా, మా చేతికి ఇవ్వకండి, డాక్టర్తోనే మాట్లాడండి, డాక్టర్కి ఇప్పిమంటున్నా. ఎవరైనా చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ గవర్నమెంట్ అయినా ఎవరు కానీ ఆయనకు చూపించి పంపిస్తే చాలు, అట్లా అంతే తప్పించి ఇంకేం లేదు.
ప్రెజెంట్ అయితే ఇప్పుడు రెండు కిడ్నీలు కూడా పాడైపోయాయి.
రెండు ఒక్కటి ఉండాలంట కనీసం. అసలు నా ఇప్పుడైతే ఆరు రోజులు అయితే అసలు ఏమీ తింటలేడు, ఏం మాట్లాడతలేడు. డయాలసిస్ అయిన రోజు మాత్రమే సాయంత్రం ఒక్కసారి నిన్న ఈ టైంకి చూసిండు, మళ్ళీ ఇప్పుడు ఇంతకుముందు ఇది చూసిండు అంతే.
హ్మ్.
ఏమన్నా కావాలా ఏమన్నా ఇట్లా అన్నాడు, మళ్ళీ అట్లనే అనుకుంటుండు, పనుకోనే ఉంటుండు ఇరవై నాలుగు గంటలు. డయాలసిస్ రోజైనా కూడా పొట్ట మాత్రం ఇంతున్నది.
హ్మ్.
కండిషన్ ఏం బాగాలేదు, కంపల్సరీ చెప్పాను ఆయన.
కానీ ఇలాంటి సిట్యుయేషన్స్‌లో సినిమా రంగం నుంచైనా కానీ, ఎవరైనా కానీ ఆహ్, మాట్లాడడం కానీ ఏమైనా చేశారా?
అదే ఇంకా ఏం మాట్లాడి రాలేరు, ఎవ్వరు రాలేరు. ఈ ఛానల్ అయినా ఇస్తారని వస్తారేమో అని మేము మూడు రోజులు ప్రయత్నం చేస్తున్నాం, అయినా కూడా ఇంకా ఎవ్వరు రాలేరు.
హ్మ్. కానీ మీరేం దిగులు చెందకండమ్మా. ఏంటంటే మనం చేసే ప్రయత్నంలో ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరన్నా స్పందిస్తారని అనుకుంటున్నాను.
అదే అందుకే కదా నమ్మకంతోనే నేను ఆయన చూస్తారు కానీ ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు ఫోన్ చేసేది. ఆయన ఒక్కసారి మీరు చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది ఆయనకు.
అదే. కానీ మీరేం వర్రీ అవ్వకండమ్మా. ఖచ్చితంగా అన్నకు బాగా అయిపోతది. ఇంత ముందులానే మళ్ళీ సినిమాలు చేయాలని కూడా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. కానీ మీరు ధైర్యంగా ఉన్నారంటే అన్న కూడా ధైర్యంగా ఉంటారు. మరి చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ సో దీనికి సంబంధించిన మరి డీటెయిల్స్ అనేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తున్నాం. ప్లీజ్ దయచేసి ఒక మంచి కళాకారుని మనం కాపాడుకునే బాధ్యత అయితే ఇప్పుడు మనకు ముందుంది. కాబట్టి మీ తోచినంత సహాయం చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం వాళ్ళ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి కూడా. మరి వాళ్ళు అడగడం అనేది కూడా మనం చూస్తున్నాం కదా, సువర్ణ గారు కూడా చెప్పినట్టు మాకు అవసరం లేదు, డైరెక్ట్ మీరు దానికి సంబంధించి ఆ ట్రీట్మెంట్కి సంబంధించి చేస్తే చాలు అని చెప్పేసి వాళ్ళు మొరపెట్టుకుంటున్నారు.
ఆయన
అది చేయాలని కూడా మనం స్ఫూర్తిగా మనం కూడా మానవత్వం ఉందని చెప్పేసి నిరూపిద్దాం. నిజంగా అది అన్నకు కూడా బాగా అవుతుందని కూడా అనుకుందామ్మా. ఓ నిజంగా
ఆ నమ్మకమే ఉంది కానీ ఆయన చూస్తుంటే భయం అవుతుంది. మీరు ఒక్కసారి చూస్తే తెలుస్తుంది.
ఏం కాదమ్మా.
ఇప్పుడే వయసు వచ్చిన డయాలసిస్ అయింది, ఇప్పుడే వయసు వచ్చిన. ఇంక నిన్న నన్ను ఒక ఇడ్లీ తిన్నాడు కానీ అసలు ఇప్పుడైతే లిక్విడే.
గైస్ మరైతే మీరు కూడా మీరు దీనికి సంబంధించి స్పందించాలని కూడా కోరుకున్నా. అండ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది కూడా మేము షేర్ చేస్తున్నాము. మరి మీకు తోచినంత సహాయం అనేది కూడా షేర్ చేయాల్సింది కూడా కోరుకున్నాము. అమ్మ, దీ ట్రీట్మెంట్కి సంబంధించి మొత్తం ఎంత ఖర్చు అవుతుందన్నారు?
అంటే కిడ్నీకి సంబంధించి అయితే యాభై లక్షలు అయితే.
ఓకే,
పది లక్షలు పది ఐదు లక్షలు అంటే నేను మా ఇల్లు అమ్మేసైనా చేయించుకుంటా. యాభై లక్షలు అంట మా ఇల్లు అమ్మితే కూడా రావు అంత పైసలు. అది నా ప్రాబ్లం.
సరే, ఖచ్చితంగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా దానికి సంబంధించి స్పందిస్తారు. విదేశాల్లో ఉన్న వాళ్ళైనా కానీ వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళైనా కానీ ఖచ్చితంగా స్పందిస్తారు.
అదే చెప్తున్నా కదా, ఒక్క సాయం చేస్తే మాకు చాలు, ఇంకా మాకు ఇంకేం వద్దు మాకు.
గైస్ మీరు కూడా స్పందించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi doctor sir, fish Venkat గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది ఏంటి?
hi అండి, hello అండి. ఓకే, నా పేరు డాక్టర్ అవినాష్ అండి, ఐసీయూ డాక్టర్ని.
యా అండి,
ఓకే, ప్రజెంట్ అంటే తన కండిషన్ కాబట్టి మీకు తెలిసే ఉంటుంది, కిడ్నీ డిసీజ్ ఉంది తనకి.
yeah
So kidney disease, liver disease రెండు కంబైన్ అయ్యి ఆల్రెడీ వాళ్ళు ఫోర్ ఇయర్ నుంచి డయాలసిస్ చేసుకుంటున్నారు.
ఓకే
He's having four years of dialysis history.
okay
So present complaint మన దగ్గర ఎందుకు వచ్చాడంటే ఎస్ఓబితోనే ఎక్కువ అయ్యి ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయ్యి, అంటే అది యూరమిక్ విత్ హెపాటిక్ ఎన్సెఫలో ఎన్సెఫలోపతి అంటాము.
ఓకే
సో బాడీలో you urea పెరిగింది, అమోనియా పెరిగింది. సో దానివల్ల ఇరిటబుల్ అయ్యాడు పేషెంటు, కొంచెం డ్రౌజీగా అవుతున్నాడు. సో ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం చేస్తున్నామంటే రెగ్యులర్ డయాలసిస్ చేసుకొని, బ్లడ్ కూడా తక్కువ ఉంది తనకి.
ఓకే
సో ఆన్ అడ్మిషన్ మనకు ఫైవ్ ఫైవ్ నుంచి సిక్స్ దాకా ఉంది హెచ్బి. సో ఇప్పుడు కిడ్నీ అంటే ఇప్పుడు క్రానిక్ కిడ్నీ డిసీజెస్లో హిమోగ్లోబిన్ హిమోగ్లోబిన్ తక్కువ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో బాడీ ప్రొడక్షన్ కూడా తక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఏం చేస్తున్నాం అంటే regular day by day dialysis చేసుకొని తన ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది ఒకసారి చూసుకొని మళ్ళీ డయాలసిస్ పడుతుందా అది చూసుకొని అదంతా మానిటర్ చేసుకుంటున్నాము.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క డయాలసిస్కి తను కొంచెం ప్రో స్పృహలు కొంచెం వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, స్పృహలోకి వస్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
సో ఇది end end of kidney disease అంటాము, C K D stage five, where గ్లోమ glomerular filtration rate అంటాము, అది చాలా లో ఉంది తనకి.
Yeah! ఓకే.
సో అది ఎండ్ స్టేజ్, స్టేజ్ ఫైవ్ అంటాము. సో దీనికి పరిహారం అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటే చేసుకోవాలి, వేరే ఆప్షన్స్ ఏం లేవు.
అంటే ఇంకా వేరే ఆప్షన్ అంటూ కూడా ఏం లేదా?
అదే చూ డయాలసిస్ ఉంటుంది కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే వెయిట్ చేస్తూ ఉంటాము, తను రికవర్ అయ్యేదాకా డయాలసిస్ చేస్తూ ఉంటాము.
అంటే అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో నార్మల్ పర్సన్ అవ్వాలి అని అంటే
నార్మల్ పర్సన్ అవ్వాలంటే కంపల్సరీ డయాలి ట్రాన్స్ప్లాంటే ట్రా transplant is the goal, main goal.
transplantation. Okay. Okay.
మనం ఏం చేస్తున్నాం ప్రస్తుతానికి పేషెంట్ తను డైలీ యాక్టివిటీస్ చేసుకోవడానికి డయాలసిస్ అవసరం పడుతుంది అంతే.
ప్రజెంట్ ఆరోగ్య పరిస్థితి స్టేబుల్గా ఉందా?
ఆరోగ్య పరిస్థితి స్టేబుల్ లేదు.
ఓకే.
ఇప్పుడు ఈ బ్లడ్లో ఉన్న యూరియా మరి లివర్ వల్ల అమోనియా అనేది పెరుగుతుంది ఎక్కువ.
యా.
సో తను డయాలసిస్ చేసుకుని మన తన హ్యాబిట్స్ వల్ల, ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్న వల్ల లివర్ కూడా కొంచెం పాడైంది. సో లివర్ వల్ల బ్లడ్లో అమోనియా అనేది పెరిగింది. సో దానికి కూడా మెడిసిన్స్ ఇస్తున్నాము, చూద్దాము అంటే తన బాడీ రెస్పాన్స్ ఎలా వస్తుందో చూ చూసుకోవాలి రోజుకు రోజుకి.
ఓకే. టోటల్గా అప్రాక్సిమేట్గా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ ఎవ్రీథింగ్ కావాలంటే ఎన్ని
ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఇప్పుడు లివర్ కూడా కొంచెం దెబ్బతింది కాబట్టి తన బాడీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది న్యూ న్యూ కిడ్నీ అనేది కూడా చూసుకోవాలి. అది కూడా కొంచెం రిస్కే ఉంటుంది.
అండ్ అప్రాక్సిమేట్గా దీనికి వరకు ఖర్చు అవ్వాలంటే ఎంత అవుతుంది?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకటి అల్బుమిన్ అని ఇస్తున్నాము. లివర్ పాడైన వాళ్ళకి బాడీలో అల్బుమిన్ అనేది తగ్గుతుంది, అసైటిస్ ఫామ్ అవుతుంది, అంటే బాడీలో అంతా వాటర్ నిండే ఛాన్స్ ఉంటుంది.
ఓకే. Water.
సో ఇప్పుడు అది తగ్గాలంటే అల్బుమిన్ అని పెడతాం ఇంజెక్షన్లో. అది ఒక్క అల్బుమిన్ కాస్టే మనకు టెన్ థౌజండ్ పడుతుంది ఒక్క వయలు.
ఓకే.
సో ఇప్పుడు ప్రస్తుతానికి హయ్యర్ యాంటీబయాటిక్స్ పెడుతున్నాము. రోజుకే ఒక ట్వంటీ థౌజండ్ దాకా ఖర్చు ఉంటుంది medicines, just just for medicines.
Medicines. Okay.
ఇప్పుడు డయాలిసిస్ చేయాలంటే దాని ఖర్చు వేరు.
ఓకే.
ఇప్పుడు మనం హాస్పిటల్ తరపు నుంచి ఏం చేస్తున్నామంటే జస్ట్ బెడ్ ఛార్జెస్ అంటే హాస్పిటల్ ఛార్జెస్ తగ్గించి మెడిసిన్స్ మరి డయాలిసిస్కి అయితే చేసుకోవాలని వాళ్ళకి చెప్పాం.
ఓకే. సో మీ వంతు సహాయం అనేది కూడా మీరు కూడా చేస్తున్నారు.
మనం హాస్పిటల్ తరపు నుంచి ఏమేమి అవుతుందో అంతా చేస్తున్నాం.
ఓకే.
మెడిసిన్స్ కాస్ట్ కాబట్టి వాళ్ళు మనం కూడా ఏం చేయలేం.
Yeah. Okay.
Yeah.
Thank you. Thank you. మరి ఐసీయూలో ఉన్న మరి ఫిష్ వెంకట్ గారిని చూస్తుంటే నిజంగా చాలా చాలా బాధ వేస్తుంది. అండ్ మరి ఆయన హెల్త్ కండిషన్స్ గురించి అయితే డాక్టర్తో మాట్లాడాము. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా వాళ్ళ డాటర్ ఉన్నారు ఇక్కడ, మాట్లాడతాం. అమ్మ, మీ పేరమ్మా?
శ్రవంతి అండి నా పేరు.
శ్రవంతి గారు, మరి నాన్నగారి పొజిషన్ కానీ చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ వేస్తుంది. తకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఎలా అనిపిస్తుంది?
బాధనే కదండి మాకు. అంత మంచిగా ఉండేటాయన యాక్టివ్గా ఒకటేసారి ఇట్లా అయిపోయిండు.
మరి ఎన్ని రోజుల నుంచి ఇలా ఉన్నారు, ఏంటి, ఎప్పుడు జాయిన్ చేశారు?
ఇక్కడ వచ్చి మాత్రం ఫోర్ డేస్ అవుతుంది. కానీ ఆయన పేషెంట్ లాగా మాత్రం ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఫోర్ ఇయర్స్ నుంచి డయాలసిస్ పేషెంట్ అయ్యిండు. డే బై డే చేయించుకుంటున్నాడు.
కానీ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఇంకొంచెం క్రిటికల్ అయినట్టు
చాలా క్రిటికల్ అయ్యింది.
మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో మీకంటూ ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కానీ అండ్ ఆర్థిక పరంగా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, లేకపోతే ఏంటమ్మా అదే?
ప్రస్తుతానికి ఇప్పటివరకు అయితే ఎవరు ముందు రాలేదండి. ట్రై చేస్తున్నాం, ఇండస్ట్రీ నుంచి కూడా ట్రై చేస్తున్నాం, కానీ ఇంకెవరైతే ఎట్లాంటి కాల్ రాలేదు.
కాకపోతే ఆయన సిచ్యువేషన్ చూస్తున్నా ఏంటంటే రోజుకి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అని చెప్తూ ఉంటే, సో సుమారు ఆ లివర్కి సంబంధించిన అది వాడాలి అంటేనే ఒక ఇంజెక్షన్ కాస్ట్ పదివేలు అని చెప్పేసి మరి ఎలా బేర్ చేస్తున్నారు, ఎలా తట్టుకొని నిలబడుతున్నారో మాకు అర్థం కావట్లేదు.
టెన్ థౌసండ్.
నిజంగా చాలా చాలా బాధేస్తుంది అసలు.
కొంతమంది ఇట్లనే రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఇంకా ఫ్యాన్స్ కొంతమంది నిన్న నుంచి స్టార్ట్ అయింది కొంచెం హెల్పింగ్. కానీ ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్ నుంచి అయినా కానీ ఎవ్వరు మాత్రం హెల్ప్ చేయట్లేదు. ఇంకా చిరంజీవి గారైనా కానీ, పవన్ కళ్యాణ్ గారు, ఎన్టీఆర్, బాలకృష్ణ, రవితేజ వీళ్ళతో మంచి మంచి పెద్ద పెద్ద ఫిలిం ఆర్టిస్ట్తో హీరోస్తో డాడీ చేసిండు. వాళ్ళు కొంచెం ముందు వచ్చి కొంచెం డాడీకి ఏమైనా హెల్ప్ చేస్తే చాలండి మాకు అది.
ఓకే, అలాగే మీరు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా చూస్తున్న
వాళ్ళ వరకు తెలియాలనేసి మేము.
ఓకే, మరి వా పెద్దల వరకు కూడా చేరాలనే ఒక చిన్న ప్రయత్నం అనేది కూడా చేస్తున్నాం మీతో మాట్లాడించి. సో వాళ్ళ వరకు చేరిందంటే ఇంకా హ్యాపీగా అనేది ఫీల్ అవుతాం. అన్న నార్మల్ వ్యక్తి అయితే ఇంకా అంతకు మించింది లేదు. మళ్ళీ సినిమాల్లో కనిపించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
అవునండి.
ఇండస్ట్రీ పెద్దలైనా కానీ ఎవరైనా కానీ, సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుంచి కూడా నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. సో మీరైతే హెల్ప్ చేశారంటే, ప్రతి ఒక్కరు హెల్ప్ చేశారంటే ఖచ్చితంగా ఆయన మామూలు వ్యక్తి అవుతారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనం కూడా మరి తోడుగా నిలవాలని కూడా మనస్ఫూర్తి కోరుకున్నాను.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.